ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే చంద్రగ్రహణము. చంద్రగ్రహణానికి సంబంధించి ఇంతకుముందే మనం ఒక వీడియో చేసుకున్నాం కదా. చాలామంది కామెంట్స్ ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి ప్రశ్నలను అడిగారు. చంద్రగ్రహణం పట్టినప్పుడు తల స్నానం చేయాలా, లేకపోతే మామూలుగా స్నానం చేస్తే సరిపోతుందా? ముఖ్యంగా స్త్రీలు పట్టు స్నానము, విడుపు స్నానము రెండుసార్లు తలకు స్నానం చేయాలా? ఆ తర్వాత ప్రశ్న, చంద్రగ్రహణం పట్టినప్పుడు మనం బియ్యం డబ్బాలో, ఈ పోపుల డబ్బాలో అంతా దర్భ వేయాలా? గ్రహణం పట్టకముందే దర్భ వేయవచ్చా? మనం వేసినటువంటి దర్భను మళ్ళీ ఎప్పుడు తీయాలి? ఆ తీసేసిన దర్భను పారవేయచ్చా? ఏం చేయాలి అని అడుగుతూ ఉన్నారు. ఇక ఆ తర్వాత ప్రశ్న, గ్రహణం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తవుతుంది అని చెప్పారు కదా, ఆ సమయంలోనే స్నానం చేసి పూజ చేయాలా అర్ధరాత్రి వేళలో, లేకపోతే మామూలంగా ఉదయం స్నానం చేసి పూజ చేసుకోవచ్చా? ఇక ఆ తర్వాత ప్రశ్న, ఈ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి కీడు సంభవించబోతోంది, తప్పకుండా మీరు శాంతి చేసుకోవాలి, పరిహారం చేసుకోవాలి, లేకపోతే జీవితంలో కష్టాలు తప్పవు అని చెప్పి చాలామంది భయపెడుతూ ఉన్నారు. మా దగ్గర అయితే అంత డబ్బులు లేదు, మేమేం చేయాలి అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఈ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో మనం చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. ముందుగా గ్రహణం ఎప్పుడు అనేటువంటి విషయాన్ని ఇంకొకసారి మనం తెలుసుకుందాం. భాద్రపద పూర్ణిమ అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో ఆదివారం ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఈ గ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ఈ చంద్రగ్రహణం పూర్తవుతుంది. కాబట్టి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు పడుతుంది. కాబట్టి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల తర్వాత పట్టు స్నానం చేయాల్సి ఉంటుంది. ఇక విడుపు స్నానము ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల తర్వాత మాత్రమే విడుపు స్నానం చేయాలి. గ్రహణం పట్టు స్నానం సరే గురువు గారు, రాత్రి మేము ఎలాగో చక్కగా స్నానం చేసుకొని భగవంతుడి ముందర దీపాలు వెలిగించి దీపారాధన చేసుకొని మాకు వచ్చేటువంటి మంత్రాలు స్తోత్రాలు మేము చదువుకుంటాము. మళ్ళీ అర్ధరాత్రి ఒకటిన్నరకు స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని అప్పుడు దేవుడికి దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి అర్ధరాత్రి వేళలో పూజ చేయలేం కదా. ఎలా అంటే మీరు చక్కగా ఉదయం ఒక ఆరు గంటల లోపల స్నానం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకొని దేవుడి యొక్క ఫోటోలంతా కూడా తుడిచి చక్కగా గంధము అరగదీసి గంధ బొట్లు కుంకుమ బొట్లు పెట్టి చక్కగా దేవతా విగ్రహాలంతా కూడా చింతపండుతో చక్కగా తోముకొని మీరు ప్రాతకాలంలో సూర్యోదయం అయ్యే సమయానికి చక్కగా కుటుంబ సభ్యులందరూ స్నానం చేసి భగవంతుణ్ణి పూజ చేసుకోండి. ఇక ఈ చంద్రగ్రహణం సమయంలో తలస్నానం చేయాలా, మామూలుగా స్నానం చేస్తే సరిపోతుందా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. పురుషులైతే పట్టు స్నానము తలస్నానం చేయాలి, విడుపు స్నానము తలస్నానం చేయాలన్నమాట. స్త్రీలకు ఈ నియమం లేదు. స్త్రీలు ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానం చేయకూడదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఏవైనా విశేషమైనటువంటి పూజలు ఉన్నటువంటి సమయంలో పర్వదినాల్లో మాత్రమే స్త్రీలు తలస్నానం చేయాలి. మామూలుగా చంద్రగ్రహణం పట్టినప్పుడు కూడా ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది, తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. మీరు కావాలంటే మరుసటి రోజు చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత ప్రాతకాలంలో తలకు స్నానం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని భగవంతుడి పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు పడుతుంది కదా. మీరు సాయంత్రం అంటే ఒక నాలుగు నాలుగున్నరకి చక్కగా భోజనం తినేసేయండి. గ్రహణం పట్టడానికంటే ఆరు గంటల ముందే భోంచేసేసేయాలి. రాత్రి ఎనిమిదిన్నరకు తొమ్మిది గంటలకు మేము భోజనం తింటామంటే కుదరదు. మరుసటి రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసిన తర్వాత మాత్రమే భోంచేయాలి, అంటే టిఫిన్ తినాలి. గ్రహణం పూర్తయిన తర్వాత స్నానం చేయకుండా కాఫీ తాగడము, టీ తాగడం, కనీసం నీళ్లు తాగడం కూడా చేయకూడదు. అది అంత మంచిది కాదు అని ఋషులు మనకు ఏనాడో చెప్పి ఉన్నారు. ఇక గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్నటువంటి బియ్యం డబ్బాలోకి, అదేవిధంగా పోపులు డబ్బాలోకి పాలు, పెరుగు, పచ్చళ్ళు ఈ పదార్థాల్లో దర్భ వేయమన్నారు కదా. ఎప్పుడు వేయాలి? గ్రహణం పట్టినప్పుడు వేయాలా, అంతకు ముందే వేసేసేయాలా అంటే గ్రహణం పట్టడానికంటే ముందే దర్భ ఈ బియ్యం డబ్బాలో, అదేవిధంగా పోపుల డబ్బాలో, పాలు, పెరుగు, పచ్చడి ఈ పదార్థాల్లో అంతా వేసేసేయాలి. ముఖ్యంగా గ్రహణం పట్టినటువంటి రోజు వండినటువంటి పదార్థాలు అన్నం కావచ్చు, సాంబార్ కావచ్చు, కూరలు కావచ్చు, పప్పు కావచ్చు, ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి చక్కగా అందులో దర్భ వేసేసి మరుసటి రోజు తినవచ్చా అని అడుగుతూ ఉన్నారు. అలా తినకూడదు. గ్రహణం రోజు వండినటువంటి ఆహారాలన్నీ కూడా మరుసటి రోజు తినకూడదు. గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా స్నానం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని భగవంతుడికి పూజ చేసి ఆ తర్వాత మీరు వంట చేసుకొని దాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. ముందు రోజు కూరలు, అదేవిధంగా పప్పు, సాంబార్ ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని గ్రహణం పూర్తయిన తర్వాత వాటిని భుజించరాదు.
మనం బియ్యం డబ్బాలో, పోపుల డబ్బాలో, ఈ పచ్చళ్ళలో వేసినటువంటి దర్భ ఎప్పుడు తీసేయాలి అంటే మరుసటి రోజు స్నానమైన తర్వాత భగవంతుడికి పూజ చేసిన తర్వాత ఆ దర్భలన్నీ కూడా తీసేసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో మాత్రమే వేయాలి. అంతేగాని డస్ట్బిన్లో వేయడము, వేరే వాళ్ళ తొక్కే దారిలో వేయడము అలా చేయకూడదు. ఒక కవర్లో పెట్టుకొని ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసేసేయండి. ఇక స్త్రీలకు నెలసరి సమస్య వచ్చినట్లయితే వాళ్ళు గ్రహణం పట్టు స్నానము, విడుపు స్నానం చేయవచ్చా? గ్రహణ సమయంలో స్తోత్రాలు, మంత్రాలు స్మరించుకోవచ్చా? గ్రహణం పూర్తయిన తర్వాత ఎవరికైనా దాన ధర్మాలు చేయవచ్చా అంటే స్త్రీలకు నెలసరి సమస్య ఉన్నా, అంటే ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు నెలసరి సమస్య ఉన్నా కూడా గ్రహణ సమయంలో గ్రహణం పట్టినప్పుడు చక్కగా స్నానం చేయాలి. నెలసరి సమస్య ఉన్నటువంటి వాళ్ళకు కూడా గ్రహణ సమయంలో చక్కగా మంత్రజపం చేసుకోవచ్చు. గ్రహణం విడిచిన తర్వాత విడుపు స్నానం చేయాలి. ఏటి సూచకంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ నియమాల్ని పాటించాలి? ఏటి సూచకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా గ్రహణం పట్టు స్నానం చేసి చక్కగా భగవంతుడి ముందర దీపాలు వెలిగించి దీపారాధన చేసుకొని చక్కగా మీకు వచ్చేటువంటి స్తోత్రాలు చదువుకోవచ్చు, మంత్రజపం చేసుకొనవచ్చు. మరుసటి రోజు ఉదయమే చక్కగా తలస్నానం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని మళ్ళా భగవంతుడి యొక్క విగ్రహాల ఫోటోలంతా కూడా శుభ్రం చేసుకొని భగవంతుడి ముందర పూజ చేసి ఆ తర్వాత మాత్రమే ఆహారాన్ని భుజించాలి. గర్భిణీ స్త్రీలు ఏ నియమాల్ని పాటించాలి? గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఇంట్లో నుండి బయటికి రాకూడదు. ఒక గదిలో కూర్చొని చేతిలో కాస్త దర్భ పట్టుకొని ఏదో ఒక మంత్రాన్ని జపం చేసుకోండి. నమశివాయ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ మంత్రాన్ని జపం చేసుకున్నట్లయితే లోపల ఉన్నటువంటి బిడ్డను భగవంతుడు సురక్షితంగా కాపాడుతాడు. తల్లి బిడ్డ ఇద్దరూ కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. గ్రహణం పూర్తయిన తర్వాత స్నానం చేసుకొని భగవంతుడికి నమస్కారం చేసుకొని చక్కగా ఆహారాన్ని గర్భిణీ స్త్రీలు స్వీకరించవచ్చు. ఈ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి అరిష్టాలు కలగబోతూ ఉన్నాయి, కొన్ని సమస్యలు రాబోతున్నాయి అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. ఆ రాసుల వాళ్ళు విపరీతంగా భయపడిపోయి, గురువు గారు మేమేం చెయ్యాలి, ఎవరో దగ్గరలో ఉన్నటువంటి పురోహితుల్ని జ్యోతిష్యుల్ని కలిస్తే వాళ్ళు తప్పకుండా మీకు శాంతి జరిపిస్తాము, పదివేలు అవుతుంది, పదహైదు వేలు అవుతుంది, ఇరవై వేలు అవుతుంది అని అడుగుతూ ఉన్నారు, మేమేం చేయాలి అని విపరీతంగా బాధపడుతూ ఉన్నారు. దయచేసి బాధపడకండి.
ఏ రాసుల వారికైతే అరిష్టం కలగబోతోందో వాళ్ళు ఈ చంద్రగ్రహణం పట్టినప్పుడు చక్కగా తలస్నానం చేసుకొని పూజ గదిలో ఒక పీట మీద కూర్చొని భగవంతుడి ముందర దీపాలు వెలిగించి చక్కగా పూజ చేసి మీకు వచ్చేటువంటి స్తోత్రాలు చదువుకోండి. ఆ తర్వాత గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం చేసి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ గోత్రనామాలతో పూజ జరిపించుకొని శివాలయానికి చక్కగా ప్రదక్షిణలు చేసి నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని స్వయం పాకాన్ని బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. తప్పకుండా మీ అన్ని దోషాలు తొలగిపోతాయి. భగవంతుడి పాదాలను మనం పట్టుకున్నట్లయితే ఈ అరిష్టాలు ఏవి కూడా మన దరిదాపుల్లోకి రావు. ఇక గ్రహణ సమయంలో కాఫీ టీలు తాగడము, ఆహారం భుజించడము అస్సలు చేయకూడదు. ముఖ్యంగా స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధము. గ్రహణ సమయంలో నిద్రించకూడదు అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కానీ చిన్నపిల్లలు, వయోవృద్ధులు, అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, గ్రహణ సమయంలో మేము మేల్కొని భగవంతుడి స్మరణ చేయలేము అన్నటువంటి వాళ్ళు నిద్రించినా కూడా పర్వాలేదు, వాళ్లను ఇబ్బంది పెట్టకండి. గ్రహణ సమయం చాలా విలువైనది. ఆ సమయంలో ఫోన్లు చూసుకుంటూ, టీవీలు చూసుకుంటూ కాలం వృధా చేయకండి. భగవన్నామ స్మరణ చేయండి. భగవంతుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోండి. అంతా మంచే జరుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.